Akshara News కి స్వాగతం. కుటుంబ సమేతంగా రాజన్నను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు తెలంగాణ రాష్ట్ర లెజిస్లేటివ్ కౌన్సిల్ డిప్యూటీ చైర్మన్ బండ ప్రకాష్. డిప్యూటీ చైర్మన్ కు ఆలయ అర్చకులు ఆలయ సాంప్రదాయం ప్రకారం స్వాగతం పలికారు. స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసి కోడెమొక్కులు చెల్లించుకున్నారు. నాగిరెడ్డి మండపంలో ఆలయ అర్చకులు వేదోక్త ఆశీర్వచనం చేసి శేషవస్త్రం కప్పారు. ఆలయ పరిరక్షకులు బి తిరుపతిరావు లడ్డూ ప్రసాదం అందజేశారు. కార్యక్రమానికి ప్రోటోకాల్ పర్యవేక్షకులు సిరిగిరి శ్రీరాములు తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మీ అనంత పద్మనాభ స్వామి దేవతాభ్యో నమః. శ్రీమద్ రమారమణ గోవిందో హరి.
మంచిగా నమస్కారం చేయండి మంచిగా. స్వామి రాజరాజేశ్వర రసప్తమి పర్వకాలమందు క్షేత్రానికి వచ్చి మొక్కులు సమర్పించడం అందరినీ చల్లగా ఆరోగ్యాన్ని కాపాడు.